హాయ్ ఫ్రెండ్స్, నేను ఇటీవల మహారాష్ట్రలోని ప్రసిద్ధి చెందిన పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటైన త్రయంబకేశ్వర దేవాలయంకి వెళ్ళా. ఇది నాసిక్ దగ్గర త్రయంబక గ్రామంలో ఉంది. ముంబై నుంచి సుమారు నూట ఎనభై ఐదు కిలోమీటర్ దూరంలో, పూణే నుంచి రెండు వందల నలభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. దేవాలయం ప్రతిరోజు ఉదయం ఐదున్నర నుంచి రాత్రి తొమ్మిది వరకు తెరిచి ఉంటుంది. సాధారణంగా దర్శనం సమయం పట్టడానికి ఒక గంట నుంచి రెండు గంటల సమయం పడుతుంది. ఇక్కడ శివలింగాన్ని దర్శించుకోవచ్చు. ఇక్కడ మీరు ఎలా రీచ్ అవ్వాలంటే, మీరు ఒకవేళ హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్ టు నాసిక్ రోడ్ దేవగిరి ఎక్స్ప్రెస్ ఉంటుంది ప్రతిరోజు. మనకి ఇది సికింద్రాబాద్లో ఆఫ్టర్నూన్ వన్కి స్టార్ట్ అవుతుంది. మీరు మార్నింగ్ త్రీ కల్లా రీచ్ అవుతారు. స్లీపర్ టికెట్ ప్రైస్ వచ్చి త్రీ నైంటీ రూపీస్, ఏసీ అయితే థౌజండ్ రూపీస్ అలా పడుతుంది. Nashik to Trimbakeshwaram thirty kilometres ఉంటుంది. డైరెక్ట్ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయినా అవ్వచ్చు, ఆ స్టేషన్ దగ్గర అయినా ఏదైనా హోటల్ తీసుకొని రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అయ్యి తెల్లవారు తర్వాత వెళ్ళొచ్చు. హరిహరులు ఒకే చోట కనిపించే ఆలయాలు చాలా తక్కువండి. కానీ ఇక్కడ బ్రహ్మ విష్ణువులు ఒకే పానపటంలో పరమేశ్వరునితో కలిసి లింగాకారంలో కొలువై ఉంటారని దర్శనమిస్తారు. అలా కనిపించే అరుదైన ఆలయమే త్రయంబకేశ్వరం. స్వామి మహామృత్యుంజయుడిగా త్రయంబకేశ్వరుడు పూజలు అందుకునే ఈ పుణ్యక్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒకటిగా నిలిచింది. ఈ ఆలయంలో త్రిమూర్తులు ఒకే చోట లింగ రూపంలో ఉంటారు. అందుకే ఈ స్వామిని త్రయంబకేశ్వరుడిగా పిలుస్తారు. త్రిమూర్తులతో పాటు ఆది పరాశక్తి, ముక్కోటి దేవతలు ఇక్కడే కొలువై ఉన్నారని చెప్తారు. పూర్తి లాంగ్ వీడియో లింక్ కామెంట్లో ఇవ్వబడింది. ఆ వీడియోలో మీకు స్థల పురాణం, బడ్జెట్, ఎక్కడ స్టే చేయాలి, పూజా విధానాలు అన్నీ చెప్పాను. సో మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.